అందరికీ నమస్కారం. ఈరోజు మన శివశక్తి స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, పాస్టర్ జాన్ బాబు గారు. ఈయనతో మనం గతంలో లైవ్ debates చేయడం జరిగింది, ఫోన్ కాల్స్లో మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా శివశక్తి స్టూడియోకి రావడం జరిగింది. ఎందుకనంటే కొన్ని విషయాల మీద ముఖాముఖిగా చర్చించాలి అంటే ఆన్లైన్లో ఫోన్ కాల్లో చర్చించవచ్చు, కానీ ప్రాపర్గా ఉండదు ఆ చర్చ. ముఖాముఖి ఉన్నంత వెసులుబాటు ఆన్లైన్లో కానీ ఫోన్ కాల్లో కానీ ఉండదు. కాబట్టి ప్రత్యక్షంగా కలిసి కొన్ని విషయాల మీద మనం చర్చ చేయాలి అని చెప్పి గతంలో మేము అనుకున్నాం. జాన్ బాబు గారు ఈరోజు హైదరాబాద్ రావడం, అందులో భాగంగా శివశక్తి ఆఫీస్ కూడా రావడం జరిగింది. మరి ఈరోజు నేను జాన్ బాబు గారితో ఏ విషయం మీద మాట్లాడబోతున్నాను అనేది మరి ఆ వివరాల్లోకి వెళదాం. నమస్కారం జాన్ బాబు గారు,
వందనాలండి కరుణాకర్ గారు.
శివశక్తి ఆఫీస్కి మీకు స్వాగతం. మొదటిసారిగా వచ్చారు.
Thank you.
సరే, ఆ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు చిన్న క్యూరియాసిటీతో అడిగే ప్రశ్న ఏంటంటే, శివశక్తి మీద మీ ఒపీనియన్ ఏంటి
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వ్యూవర్స్ అందరికీ, I mean క్రీస్తు విజయం ఛానల్ చూసేవారికి కానీ, అట్లాగే శివశక్తి ఫాలోవర్స్ కానీ లేకపోతే వ్యూవర్స్కి కానీ నేను మనస్ఫూర్తిగా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. శివశక్తి మీద ఒపీనియన్ అనే దానికంటే కరుణాకర్ గారిపై ఒపీనియన్ అన్న భావన నేను వ్యక్తపరచాలని నేను కోరుకుంటున్నాను. నా అభిప్రాయం ఏంటంటే, ఒక 4-5 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఈయనతో పరిచయం ఉందండి. మీకు తెలుసు, మీలో కొంతమందికి తెలుసు. సరే, బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి క్రైస్తవులు ద్వేషించాలి, మనకు విరోధి అని కొంతమంది భావిస్తారు. నేనైతే ఆది నుండి కూడా ప్రేమిస్తూనే వచ్చాను. దానికి మీరే సాక్షులు, నా వీడియోలు సాక్ష్యం. నిజానికి నా దృష్టిలో కరుణాకర్ గారిని నేను ఎట్లా చూస్తానంటే, ఒక చిన్న పిల్లాడిలాగా, ఒక అమాయకుడిలాగా నేను చూస్తానండి. అందుకని నేను ఒక విధంగా మా ఫ్యామిలీ మెంబర్ అన్నట్టుగా నేను కరుణాకర్ అని సంబోధిస్తాను. నాకంటే చాలా చిన్నవాడు వయసులో కనుక నేను కరుణాకర్ అని సంబోధించిన ఆయన నొచ్చుకోకుండా నన్ను జాన్ బాబు గారు అంటూ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. దీనికి ఆయన మంచితనం. ఓకే, నా దృష్టిలో చిన్నపిల్లాడు లాంటి వాడు, నా దృష్టిలో ఆత్మ సంబంధంగా అమాయకుడు లాంటి వాడు. మీకు నేను నా చాలా వీడియోస్లో ఏమనుకోవద్దు కరుణాకర్, నా మనసులో ఉన్నది చెప్తున్నాను అయ్యా.
చెప్పండి. మీ ఒపీనియన్ ఫ్రీగా చెప్పండి.
ఇకపోతే శివశక్తి అంటే సాధారణంగా మరి హిందూ సంబంధమైనటువంటి కార్యక్రమాలు నడిపించే ఒక సొసైటీగా నేను చూస్తాను. సరే, వారి ధర్మాన్ని వారు నెరవేర్చుకుంటున్నారు, వారు చెప్పాలనుకున్నది చెప్తున్నారు. వారు ఏ రీతిగా వారి యొక్క హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలో సాయశక్తులు అలా ప్రయత్నం చేస్తున్నారు. నేనేమంటానంటే అది తప్పు పట్టను నేను.
నేను ఒక క్రైస్తవ వీరునిగా క్రీస్తు కొరకు పోరాటం చేసినట్టే శాంతియుతంగా వారు కూడా తమ భక్తిని బట్టి వాళ్ళు కూడా పోరాటం చేస్తూ వస్తున్నారని నేను భావిస్తా. అందువల్ల నేను ఎక్కడ ఎగనిస్ట్గా మాట్లాడటానికి ఇష్టపడండి, మీ అందరికి కూడా తెలుసు. shivashakthi మీద నేను మంచి ఒపీనియనే కలిగి ఉన్నాను. అట్లాగే కరుణాకర్ నీ పైన కూడా నేను మంచి ఒపీనియన్ కలిగి ఉన్నా. ఎవరేదని అనుకున్నా సరే నాకు I don't care.
సంతోషం అండి. సరే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం, అంటే చర్చించబోయే అంశంలోకి వెళ్దాం.
Yeah sure. Yeah
నాకు కొన్ని ప్రశ్నలు, అంటే మిమ్మల్ని అడగాలని కాదు, ఎవరైనా ఒక పాస్టర్ గారు కనపడితే, ఎవరైనా ఒక క్రైస్తవుడు మనతో చర్చకు వస్తే ఎప్పటి నుంచో కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుదాం అడుగుదాం అని మనసులో కొన్ని ఉంటాయి కదా, అలాంటివి ఈరోజు నేను అడిగే ప్రయత్నం చేస్తాను.
ఓకే okay okay sure.
ఇప్పుడు మా మతమే రైటు అని కొంతమంది, మీ మతమే రైట్ అని కొంతమంది, ఇప్పుడు ఈ చర్చించుకోవటం కానీ, గొడవలు పడటం కానీ, కొట్టుకోవడం కానీ, చరిత్రలోకి వెళ్తే యుద్ధాలు జరగటం కానీ, ఇవన్నీ కూడా జరిగాయి.
Yeah yeah yes.
అసలు ఇందులో ఏది కరెక్టు అని మనం కొంత నిర్ధారించగలిగితే ఈ గొడవలు, కొట్లాటలు, యుద్ధాలు, రక్తపాతం ఇవేమీ లేకుండా చర్చల రూపంలో తార్కికంగా ఆలోచించి మనం సత్యాన్ని నిర్ధారించగలమా అనేది పాయింట్.
Okay
మనం సత్యాన్ని నిర్ధారించాలంటే విశ్వాసిగా మాట్లాడితే కుదరదు, అంతే కదా.
ఓకే
ఇప్పుడు నా విశ్వాసం ఉంది, ఇది సత్యమా అసత్యమా అనే చర్చికి నేను వెళ్ళాను అనుకోండి, నేను విశ్వాసిగా మాట్లాడితే అది నిర్ధారణ చేయడం కుదరదు.
ఓకే
మనం బయటకు వచ్చి దాన్ని తార్కికంగా ఎలా నిరూపించగలం, ఎలా రుజువు చేయగలం అనే పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాట్లాడాలి.
ఓకే
కాబట్టి ఇప్పుడు మీరు క్రైస్తవం నుండి బయటకు వచ్చేయండి, నేను హిందుత్వం నుండి బయటకు వచ్చేస్తాను. క్రైస్తవాన్ని మనం కొంత పరిశీలన చేద్దాం, హిందుత్వాన్ని కొంత పరిశీలన చేద్దాం.
ఓకే
మొట్టమొదటి నాకున్న ప్రశ్న ఏంటి అని అంటే, ఒక్కడే దేవుడు కదండి, అన్ని మతాల వాళ్ళు ఇదే చెప్తారు. అంటే హిందుత్వంలో అనేక రూపాలు ఉన్నప్పటికీ ఒకే ఈశ్వరుడు అనేక రూపాలుగా అవతరించాడు, అనేక అవతారాలు తీసుకున్నాడు అనేది మా యొక్క విశ్వాసం.
ఓకే
ఒక్కడే ఈశ్వరుడు ఉంటాడు, ఆయన పరివారంగా దేవతలు ఉంటారు. చాలా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఆ డిపార్ట్మెంట్స్కి కొంతమంది హెడ్లు పెడతా ఉంటాడు. ఆయన ఇచ్చినటువంటి శక్తితో వాళ్ళు కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉంటారు.
okay.
అంతిమంగా మాకు సుప్రీం గాడ్ ఒక్కడే ఉంటాడు.
ఆయన పేరు తెలుసుకోవచ్చా?
ఆయన రూప నామ గుణరహితుడు, అనంతమైనటువంటి గుణాలు కలిగిన వాడు, అనంతమైన వాడు, సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు.
Okay. There is no name, without name.
కాబట్టి ఏ పేరుతోనైనా మనం ఆయన పిలుచుకోవచ్చు, ఏ రూపంలో అయినా చూడవచ్చు.
అలా మీరు విశ్వసిస్తారు. I mean Hindu వాదులు విశ్వసిస్తారు.
మాకు హిందుత్వంలో ఉన్నటువంటి భిన్న భిన్నమైన సాంప్రదాయాలు మీకు ఇవన్నీ మీకు తెలియజేస్తాయి.
Okay okay ఓకే
అంటే కొంతమంది సాకార భగవంతుని ఆరాధిస్తారు, కొంతమంది నిరాకార భగవంతుని ఆరాధిస్తారు, కొంతమంది గుడికి వెళ్తారు, కొంతమంది వెళ్ళరు, కొంతమంది మనసులో ఆరాధిస్తారు, కొంతమంది భౌతికంగా ఆరాధిస్తారు, కొంతమంది పువ్వులతో రకరకాల అలంకరణ చేస్తారు, కొంతమంది మంగళ వాయిద్యాలతో కీర్తనలు పాడతారు.
ఓకే
ఇలా భిన్నమైన ఆరాధన పద్ధతులు ఉన్నాయి, భిన్నమైన రూపాలను ఆరాధిస్తారు. అవన్నీ కూడా ఒకే ఈశ్వరుడికి చెందుతాయి అనేది మా నమ్మకం.
ఓకే.
ఇప్పుడు ఎటొచ్చి మీ దగ్గరే కొంత క్లాష్ ఉంది. ఆయన ఒక్కడే
అంటే ఇక్కడ నాకు మళ్ళీ ఒక చిన్న డౌట్ వచ్చింది మీ మాటల్లోనే. మళ్ళీ మీరు కంక్లూజన్ ఏమి ఇస్తున్నారంటే ఒకే ఈశ్వరునికి చెందుతాయంటే ఈశ్వరుడు అంటే శివుడు కదా,
ఈశ్వరుడు అంటే సర్వ నియామకుడు, సుప్రీం అని అర్థం.
శివుడని కాదా?
శివుడికి కూడా ఈశ్వరుడు అనే నామం ఉంది.
అంటే శివుడే హైలైటా?
నేను అదే చెప్తున్నా, శివుడికి కూడా ఈశ్వరుడు అనే నామం ఉంది. అది విష్ణువుకి కూడా వర్తిస్తుంది, అమ్మవారికి కూడా వర్తిస్తుంది. ఈశ్వర తత్వము, ఈశ్వరత్వము అంటే అన్నిటి మీద అధికారం కలిగినటువంటి తత్వం అది.
అదే నా డౌట్ ఏంటంటే ఆ నామం శివునికే ఉంది కదా అనేది అంటే నాకు తెలియదు, వాస్తవం నాకు తెలియదు దాని గురించి, బట్ తెలుసుకోవాలనుకుంటున్నాను మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి.
విష్ణువుకి కూడా ఈశ్వరుడు అనే నామం ఉంది, విష్ణు సహస్రనామాల్లో కూడా ఉంటుంది.
ఆహా ఆహా
అంటే అదేంటి అంటే ఆ తత్వాన్ని తెలియజేసే పేరు అది.
ఓకే
అమ్మవారికి కూడా అది వర్తిస్తుంది. అన్నిటి మీద ఆధిపత్యం కలిగి ఉండటం, అన్నిటి మీద సర్వ స్వతంత్రత కలిగి ఉండటం, అది ఈశ్వరత్వం.
ఓకే
మీకు కావాలంటే దీని మీద ప్రత్యేకంగా ఒక చర్చ చేద్దాం.
Okay, it's okay.
తర్వాత మీకు క్రైస్తవంలోకి వచ్చేటప్పటికి యెహోవానే యేసుగా వచ్చాడు అనేవాళ్ళు కొంతమంది, లేదు ఆయన ఆయన కుమారుడు, ఆయన పక్కన కూర్చుంటాడు అనేవాళ్ళు కొంతమంది, ముగ్గురు కలిసి ఒకళ్ళగా ఉన్నారు, ఒకళ్ళలోనే ముగ్గురు కలిసి ఉన్నారు అనేవాళ్ళు కొంతమంది, భిన్నమైన వాదనలు ఉన్నాయి. ఈ ముస్లిమ్స్లో అల్లా ఒక్కడే దేవుడు, మిగిలిన వాళ్ళందరూ ప్రవక్తలు అనే వాదన వాళ్ళది. సరే, ఓవరాల్గా కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా అన్ని మతాలలో కూడా దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఈశ్వరుడు ఉన్నాడు అనే ఒక కన్క్లూజన్కే వస్తారు. మరి ఒక్కడే ఈశ్వరుడు, ఒక్కడే దేవుడు సర్వ సృష్టికి అన్నప్పుడు ఇన్ని మతాలు ఎలా వచ్చాయి అసలు? ఒక్కడే దేవుడు ఇన్ని మతాలు సృష్టించాడు కదా. పోనీ ఈ మతాలన్నీ ఒకదానికొకటి ఏకీభవిస్తున్నాయా అంటే ఆ మతం చెప్పేది ఈ మతం తప్ప అంటుంది, ఈ మతం చెప్పేది ఆ మతం తప్ప అంటుంది, వీళ్ళు వీళ్ళు తనుగు చేస్తున్నారు. ఒక్కడే దేవుడైతే ఇన్ని మతాలు సృష్టించలేదు. ఏదో ఒకే ఒక మతం ఆయనకి చెంది ఉంటుంది, ఆయన ఏర్పరిచిన విధానం మనం మతం అని పిలుస్తున్నాం, లేదా ఆయన పెట్టిన ధర్మం అయి ఉండొచ్చు. ఒకదానికి మాత్రమే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఒకదానితో ఒకటి విభేదిస్తున్నాయి కాబట్టి. మరి ఆ ఒక్కటి కాకుండా మిగిలిన ఇన్ని మతాలు ఎవరు సృష్టించారు, ఎవరు కల్పించారు అనేది ఒక పెద్ద ప్రశ్న. మరి దేవుడు పెట్టినటువంటి ఆ ఏకైక ధర్మం, ఆ ఏకైక మతం ఏది?
నీవు అడుగుతున్న ప్రశ్నకి ఇంకా కొంచెం నేను కూడా కంక్లూజన్ ఇచ్చి తర్వాత దాని మీద డిస్కస్ చేద్దాం. కంక్లూజన్ అంటే ఎట్లాగంటే అసలు దైవ లక్షణాలు ఎట్లా ఉంటాయి, దేవుడని మనం ఎవరిని అనాలి, అసలు ఆయన ఎవరు?